ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రతి దినము కూడా దేవుని యొక్క మాటలు వింటున్నందుకై మీకు వందనములు. దేవుని మాటలను వినటమే కాదు, వాటిని అనుసరించుతూ ఉండాలని నేను ఆశపడతా ఉన్నా. పరిశుద్ధ గ్రంథమును చదవండి, సత్యమును తెలుసుకోండి, అందులో ఉన్న సత్యమును అనుసరించి నడుచుకోవడం ధన్యకరమైంది. చాలామంది చరిత్రలని, కొన్ని విషయాలు భాషలని తమను తాము ఊహించుకొని కొన్ని విషయాలు దేవుని ప్రజలను మార్గం తప్పిస్తూ ఉన్నారు. కనుక ఈ అంత్య దినముల్లో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎవరి విశ్వాసమును ఎవరు కోల్పోతారో తెలియదు. అందుకే పౌలు గారు అన్నాడు, నా విశ్వాసమును కాపాడుకుంటేనే నా పరుగును తుదముట్టించిన నా కొరకు జీవ కిరీటం ఉంచబడి ఉన్నది అన్నాడు. మనము యేసుక్రీస్తు ప్రభు మనకు అనుగ్రహించే నిత్యము జీవించే అధికారాన్ని మనం పొందాలి తప్ప, అధికారం అనే కిరీటమును పొందాలి తప్ప, లోకములో ఎవరి పేరు ప్రతిష్టల కోసమో మన విశ్వాసం ఉండకూడదు. కనుక మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే పరిశుద్ధ గ్రంథముల నుండి ఆది కాండము 14వ అధ్యాయము 19వ వచనం చూస్తే, అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వల్ల అబ్రహాము ఆశీర్వదింపబడునుగాక అనియు, ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము యెహోవా చేత ఆశీర్వదింపబడిన వ్యక్తి. ఎందుకు? ఆదికాండం 12 అధ్యాయంలో చూస్తే దేవుడు తనని పిలిచినప్పుడు తన ఇంటిని, తన జనమును, తానున్నటువంటి దేశమును సమస్తమును విడిచిపెట్టి యెహోవా నేను చూపించే దేశమునకు రమ్మని పిలిచినప్పుడు ఆయన స్వరమును విని ఆయన బయలుదేరాడు తన కుటుంబాన్ని తీసుకొని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పిలుపు, ఆ విశ్వాసం అనేది గొప్పది. అబ్రహాము యొక్క విశ్వాసము గొప్పది. ఏనాడు యెహోవాకు విరోధముగా ఆయన ప్రవర్తించలేదు. యెహోవా మాటకు లోబడిన వ్యక్తి, యెహోవా మాటను లక్ష్య పెట్టిన వ్యక్తి, యెహోవా మాటకు ఎదురు తిరగని వ్యక్తి, యెహోవా మాటను అనుసరించినటువంటి వ్యక్తి. తన జీవితంలో ఏది సంభవించినా యెహోవా యొద్ద మొరపెట్టినటువంటి వ్యక్తి. అందుకే దేవుడు దేవుని మాట విని సమస్తమును విడిచిపెట్టి దేవుడు చూపించే దేశానికి బయలుదేరిన అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. ఇక్కడ విషయం చూస్తాం, ఈ యొక్క వాక్య విషయంలో చూసినప్పుడు మెల్కీసెదెకు క్రమ చొప్పున ఆయన ఒక సమయంలో తన యొక్క తమ్ముని యొక్క ప్రజలు పట్టుబడ్డరని విన్నప్పుడు వారిని జయించి వారిని తీసుకొని వచ్చినప్పుడు మెల్కీసెదెకు క్రమం చొప్పున దేవుడు ఎదుర్కొని తను ఆశీర్వదించాడు. ప్రియమైన దేవులారా, ఆకాశములకును భూమికిని సృష్టికర్త అయిన దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి వ్యక్తి అబ్రహాం. కనుక ఆకాశంలో సృష్టించిన సృష్టికర్త యెహోవా, భూమిని సృష్టించిన సృష్టికర్త యెహోవా, నీరును ఇందులో ఉన్న సమస్తమును మనుషులను సృష్టించిన సృష్టికర్త యెహోవా. ఆయనే యేసు క్రీస్తుగా మానవుల రక్షణార్థమై లోకానికి వచ్చాడు. ఆ సత్యమును అందరూ గ్రహించలేరు.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ యొక్క దేవుడు అని ముగ్గురు దేవుళ్ళు లేరు. యెహోవా ఒక్కడే. ఆయన మానవుడిగా వచ్చాడు. ఆయన యేసుక్రీస్తు. ఆ యెహోవా ఒక్కడే. యేసుక్రీస్తు యెహోవా మానవుడిగా వచ్చి తన ప్రాణమును అర్పించి ఆయన పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆయనే ఆత్మస్వరూపిగా మన మధ్యలోకి వచ్చిండు. మన హృదయంలో నివసించడానికి ఇష్టపడతాడు. ఆయన ఒక్కడే మానవుడిగా యేసుక్రీస్తు అనే పేరును ధరించుకున్నాడు. పరిశుద్ధాత్మనుగా, పరిశుద్ధుడు ఎవరు? దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు. కనుక ఆయనే పరిశుద్ధాత్మ. ఈరోజు మనం నడిపించేది, మన విజ్ఞాపన వినేది, మనకు సహాయం చేసేది పరిశుద్ధాత్మ దేవుడే. ఆయన ఒక్కడే. ఈ సత్యాన్ని తెలియక చాలామంది పలు విధములుగా దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. మంచిది. పరిశుద్ధాత్మ దేవుడైనటువంటి యెహోవా చేత ఆశీర్వదింపబడినటువంటి ఈ యొక్క అబ్రహాము తన జీవితంలో ఈనాడు పరదైసులో దేవుని ప్రజలు ఈ లోకంలో మరణించినప్పుడు శరీరము పాతి పెట్టబడుతుంది, కానీ వారి ఆత్మ పరదైసులో అనే ఒక స్థలం ఉన్నది, పరదైస్. ఆ పరదైసులో దేవుని ప్రజలు అక్కడ చేర్చబడతా ఉన్నారు. అందుకే మరి మొట్టమొదటిగా దేవుడు పిలిచినప్పుడు విశ్వాసముతో బయలు వెళ్ళి దేవుని మహింపరిచినటువంటి వ్యక్తి అయిన అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా, అనగా ఎవరైతే ఆనాడు యెహోవాను విశ్వసించి నీతిమంతులుగా తీర్చబడ్డవారు, ఆయన యేసుక్రీస్తుకు వచ్చిన తర్వాత ఆయన యందు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన రక్తములో పరిశుద్ధపరచబడ్డవారు, ఆయన ద్వారా పాప క్షమాపణ పొందుతున్న ప్రతి ఒక్కరు కూడా, దేవుని ఆత్మచేత నడిపింపబడుతున్న ప్రతి ఒక్కరు కూడా, ఈరోజు మరణించిన ప్రతి వారు కూడా ఆ పరదేశంలోకి వెళ్ళి అబ్రహాము మొట్టమొదటి వాడు గనక విశ్వాసులకు తండ్రిగా అక్కడ దేవుడు ఆయన ఉంచిండు. అంటే ఈ లోకంలో దీవించిండు, తన ఆస్తిని ఆర్థికంగా ఆయన ఆశీర్వదించాడు, ఆయన చనిపోయిన తర్వాత విశ్వాసులకు తండ్రిగా ఆశీర్వదించాడు. కనుక ఇంత గొప్ప యోగ్యతను పొందినటువంటి అబ్రహామును మనం జ్ఞాపకం చేసుకొని ఆయనను ఆశీర్వదించిన దేవునితో మనం కలిసి జీవించాలని యేసుక్రీస్తు ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. చూడండి, యెషయా గ్రంథంలో చూస్తే ఒక మాట ఉంటుంది. యెషయా గ్రంథము కనుక ఆకాశములకు భూమికి సృష్టికర్త అయిన యెహోవా చేత ఆశీర్వదింపబడ్డ వ్యక్తి అబ్రహాం. అందుకే చూడండి, యెషయా గ్రంథము 43వ అధ్యాయంలో 15వ వచనం చూస్తే ఒక మాట ఉంటుంది. యెహోవానగు నేనే మీకు పరిశుద్ధ దేవుడను, ఇశ్రాయేలు సృష్టికర్తనగు నేనే మీకు రాజును. ఇక్కడ దేవుడే దేవుని ప్రవక్తతో దేవుడు సెలవిస్తాడు. ఆ ప్రజలకు దేవుడు సెలవిస్తా ఉన్నాడు ప్రవక్త ద్వారా. ప్రవక్త యెషయా ప్రవక్తతో మాట్లాడుతూ ఇశ్రాయేలు ప్రజలకు ప్రవక్తగా ఉన్నటువంటి యెషయా ద్వారా ఆయన ప్రజలకు ఇస్తున్న వర్తమానం ఏంటంటే, ఆయన స్వరం ఏంటిదంటే, యెహోవానగు నేనే మీకు పరిశుద్ధ దేవుడను. అంటే యెహోవాయే పరిశుద్ధ దేవుడు, ఇంక ఈ ప్రపంచంలో ఎవ్వరు లేరు, పరిశుద్ధులు ఎవరు లేరు, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు. పరిశుద్ధ దేవుడను, ఇశ్రాయేలు సృష్టికర్తనగు నేనే మీకు రాజును. అనగా మిమ్మల్ని నడిపించేవాడిని, మిమ్మల్ని రక్షించేవాడిని, మిమ్మల్ని కాపాడేవాడిని, మిమ్మల్ని పోషించేవాడిని, మిమ్మల్ని ఆదరించే, ఓదార్చే, కరుణించే, కటాక్షించే, దయ చూపించే దేవుడను నేనే, నేను పరిశుద్ధుణ్ణి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు ఆ తర్వాత ఇశ్రాయేలును ఆయన ఆశీర్వదించుకుంటూ వచ్చాడు. సృష్టికర్త, ఇశ్రాయేలు సృష్టికర్తనగు నేనే రాజును. కనుక ఈ రాజు యొక్క పరిపాలనలో నీవు ఉన్నవా? దేవుని ప్రజలకైన రాజు అయినాడు, అన్యజనులకు కాదు ఆయన రాజు. ఎవరైతే తాను నియమించిన ఆజ్ఞలను అనుసరిస్తూ ఉన్నారో, ఆయన సెలవిచ్చిన మాటలను అనుసరిస్తూ ఉన్నారు, ఆనాడు నేడు క్రీస్తు యొక్క మాటలను ఎవరైతే అనుసరిస్తారో వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు రాజు అయినాడు. అందుకన్నాడు ఆయన యూదులకు రాజు. అందుకే ఆ యొక్క జ్ఞానులు, తూర్పు దేశం జ్ఞానులు అన్నారు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? మేము ఆ నక్షత్రం చూచి ఆయన పూజించడానికి వచ్చినామన్నారు.
ఆ యొక్క యెహోవా రాజుగా ఉన్నాడు. ఆయనే మానవుడిగా వచ్చి ఆయన రాజుగా ఉన్నాడు. అందుకే పిలాతు అన్యుడైనప్పటికీ యూదులకు రాజు అని రాసి పెట్టాడు. యూదులకు ఆ తెలివి లేదు, ఆ జ్ఞానము లేదు, అజ్ఞానులుగా ప్రవర్తించారు. ఆయన సిలువకు అప్పగించింది ఆ ప్రజలే, గొప్ప గొప్ప పండితులే, జ్ఞానం గలవారే. కనుక మనం ఏం చేయలేం. కానీ ఆ విషయంలో యూదులకు రాజు అని రాయొద్దు, నేను యూదులకు రాజు అని చెప్పినట్టు రాయమన్నాడు. నేను రాసినదేమో రాసి తిని అన్నాడు. ఎందుకు? తన భార్య మెసేజ్ పంపించింది, ఆ నీతిమంతుని గురించి కలలో నేను మిక్కిలి బాధపడనయ్యా, ఆయన జోలికి వెళ్ళొద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. కనుక ఆయన మన పరిశుద్ధ దేవుడు, ఆయన మన సృష్టికర్త. సృష్టికర్త మనకు రాజు అయినాడు. ఆయన రాజు మాట వినాలా, లేకపోతే అపవాది మాట వింటావా? మన రాజైన క్రీస్తు మాట విందామా, ప్రజల మాట విందామా, అధికారుల మాట విందామా? వారు చంపేస్తారని, వారు భయపెడుతున్నారని, వారు మరి మనల్ని భయంకరంగా కొడుతున్నారని, మనల్ని హింసిస్తున్నారని, వేదన పాలు చేస్తున్నారని, ద్వేషిస్తున్నారని, దూషిస్తున్నారని మనల్ని ఆశీర్వదించిన సృష్టికర్తను సేవించుదామా, లేకపోతే వారి మాట విని ఆయనకి విరోధంగా ప్రవర్తించుదామా? ఆలోచించండి మీరే. కనుక దేవుని యొక్క ఆత్మను అనుసరించే నీవు ఆయన మాట ప్రకారంగా మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. అదే దేవుడు. అందుకే అబ్రహాము ఆ విధంగా ఆయన మాటకు విలువనిచ్చిండు, ఆయన వాగ్దానమునకు విలువిచ్చిండు. మన జీవితంలో కూడా యేసు ప్రభు యొక్క మాటకు విలువనివ్వాలి. అందుకే చూడండి, హోషేయ గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. హోషేయ గ్రంథంలో హోషేయ గ్రంథము 13వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. 13:9 వచనం, ఇశ్రాయేలు నీ సహాయకర్తనగు నాకు నీవు విరోధివై నిన్ను నీవే నిర్మూలము చేసుకొనుచున్నావు. కనుక దేవుడు మన సహాయకర్త, మనను కరుణించే దేవుడు. ఇశ్రాయేలుతో అంటాడు, ఇశ్రాయేలు దేవుని ప్రజలు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా దేవుని ప్రజలు. అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు కనుక ఆయన సంతానం నుంచి వచ్చిన వారందరూ కూడా ఇశ్రాయేలీలు.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక దేవుని ప్రజలకు చెప్తున్నమాట, ఇశ్రాయేలు అని ఇక్కడ పేరు పెట్టి పిలిచి ఆయన చెప్తున్నటువంటి మాట, నీకు సహాయకర్తనగు నాకు విరోధముగా, నాకు విరోధమే నిన్ను నీవే నిర్మూలన చేసుకొనుచున్నావు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆనాడు యెహోవాకు విరోధంగా ఇశ్రాయేలు, దేవుడు ఆశీర్వదించాడు ఇశ్రాయేల్ని, దేవుడు దీవించడు ఇశ్రాయేల్ని. కానీ ఎవరినైతే ఆశీర్వదించడో, ఎవరినైతే దీవించడో అందులో కొందరు ఆయనకు విరోధముగా జీవించి, విరోధముగా నడిచి, విరోధంగా ప్రవర్తించి నిర్మూలమైపోయారు. అందుకే అంటాడు ఇక్కడ దేవుడు అంటాడు, నిన్ను నువ్వు నిర్మూలన చేసుకుంటా ఉన్నావు. ఇశ్రాయేలు సహాయకర్తనగు నాకు విరోధముగా నీవు నిన్ను నీవే నిర్మూలన చేసుకుంటున్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ పాపానికి బానిసవై, ఏ చెడు కార్యములకు దాసుడివై, ఏ అన్యజనుల ఆచారాలకు దాసుడివై, నేను క్రైస్తవుడనని చెప్పుకుంటూ, దేవుణ్ణి ఎరిగిన వాడినని చెప్పుకుంటూ, క్రీస్తు ఎవరో నాకు బాగా తెలుసు అని చెప్పుకుంటూ, నువ్వు ఏ బంధకంలో ఉన్నావో, ఏ మోసకరమైన జీవితాన్ని జీవిస్తున్నావో, ఏ నీచ కార్యములకు దిగజారిపోయినావో ఒక్కసారి ఆలోచించుకొని నిన్ను నీవే నిర్మూలన చేసుకుంటున్నావు. ఆయన పరదైసులోనికి ప్రవేశించాల్సిన నీవు, పరదైసులోంచి తిరిగి ఆయన రాజ్యంలో ప్రవేశించాల్సిన నీవు, ఆయనతో కలిసి జీవించాల్సిన నీవు, ఆయనతో ఉండాల్సిన నీవు నిన్ను నువ్వు నిర్మూలన చేసుకుంటే ప్రయోజనం ఏంటిది? దయచేసి ఈరోజు నీ జీవితాన్ని మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకో. యేసయ్యకు విరోధివి కాకు, యేసయ్య మార్గాన్ని విడిచిపెట్టకు. చూడండి, హబక్కూకు గ్రంథంలో కూడా 3వ అధ్యాయము 18 వచ్చిన ఒక మాట ఉంటుంది. 3:18. ఇక్కడ భక్తుడు అంటాడు, ప్రభువుకు యెహోవాయే నాకు బలము. 18 వచ్చిన సారీ, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. యెహోవా నాకు రక్షణకర్త, ఆయన నా దేవుడు, నా దేవుని యందు నేను ఆనందిస్తా అంటాడు. ఆయనకు విరోధంగా ఉండడం కాదు. ఓ క్రైస్తవ సమాజమా, క్రీస్తును ఎరిగిన కుమారుడా కుమారి, క్రీస్తు మా దేవుడని చెప్పుకుంటున్నటువంటి ప్రజలారా, మీరు ఆశీర్వదింపబడ్డారు. దేవుడు ఆశీర్వదించాడు, దేవుడు దీవించాడు, దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు, ఉన్నతమైన స్థానంలో నిలిపిండు. ఒకరికి చేతులు చాపే పరిస్థితి నీకు లేకుండా చేసిండు. ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆ రక్తంలో కడగబడ్డారో వారందరూ కూడా ఇశ్రాయేలీలే, ఇశ్రాయేలు యొక్క వంశంలో ప్రవేశించిన వారే. దానికి ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కనుక ఆయనకు విరోధివి కాకుండా ఈరోజు నీ జీవితాన్ని క్రీస్తు ప్రభుకు అప్పగించుకో. క్రీస్తునందు ఆనందించు. క్రీస్తు ప్రభునందు నీ జీవితాన్ని పవిత్రపరచుకో. నిన్ను రక్షించిన క్రీస్తునందు ఆనందించు. ఆయన ధనము డబ్బు తీసుకొని రక్షణ ఇవ్వలేదు, పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి రక్షణ కలగజేసిండు. నీ దగ్గర ఇంకేదో ఆశించి, నీ దగ్గర ఇంకేదో కోరుకొని ఆయనకి రక్షణ ఇవ్వలేదు. అందుకే నీకిచ్చిన యేసయ్య నీకిచ్చిన సొంత రక్షణని కాపాడుకొని ఆయన మాటకు విలువిచ్చి, ఆయన మాట ప్రకారం జీవించి ఆయన రాజ్యంలో ప్రవేశించడానికి నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకో. భ్రమపడొద్దు, అపవాది క్రియలకు లోబడొద్దు. అపవాది అనేకులను మృంగవలెనని గర్జించు సింహం వలె మీ యొద్దకు వస్తా ఉన్నాడు. నిర్మూలన చేస్తాడు, నాశనం చేస్తాడు, ఆయనకి విరోధులుగా చేసి మిమ్మల్ని నశింపజేస్తాడు. నీవు నమ్మిన దేవుడు, నిన్ను ఆశీర్వదించిన దేవుడు, నిన్ను ఓదార్చిన దేవుడు, నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగించిన దేవునికి విరోధిగా చేసి నిన్ను నిర్మూలన చేయడానికి అపవాది గర్జించు సింహం వలె నిన్ను వెతుకుతా ఉన్నాడు, తిరుగుతా ఉన్నాడు. అపవాది నోటిలో పడి నువ్వు నాశనం కావద్దు, నిర్మూలన కావద్దు. అపవాది వెళ్ళే స్థలానికి, ఆ అగ్నిగుండానికి నువ్వు వెళ్ళకూడదు. అందుకే పరదైసులో అబ్రహాం ఏ విధంగా ఉన్నాడో, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు కూడా ఏ విధంగా పరదైసులో ప్రవేశిస్తున్నారు. ఆనాడు శిలువ మీద ఉన్న దొంగను నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని చెప్పినటువంటి మాట ప్రకారంగా ఈనాడు క్రీస్తునందు నిద్రించే ప్రతి వారు పరదైసులోకి వెళ్తారు. అబ్రహాం వారికి తండ్రి కనుక అది మనం సంపాదించుకోగలిగినప్పుడే ధన్యులం.
అట్టి కృప దేవుడు అనుగ్రహించడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్ర పాదములకు వందనములు. అబ్రహామును మీరు ఆశీర్వదించినారు నాయన. ఆకాశంలో భూమికి సృష్టికర్తమైన నీవు, నీ చేత ఆశీర్వదింపబడ్డ వ్యక్తి అబ్రహాము. అబ్రహాము వలె మేము నా తండ్రి నిరీక్షణ గలవారమై జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తూ దేవుని మాటలు వింటున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు. చూస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను సబ్స్క్రైబ్ చేయండి. చేయని వారు తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి. దేవుని యొక్క నామమును బట్టి ఆయన కృపలో వెలిగింపబడండి. ఆమేన్. అందరికి వందనాలు.